Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఎగ్ సేమియాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. తక్కువ టైంలోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ లేదా బ్రేక్ఫాస్ట్గా కానీ ఈ రెసిపీని తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇందులోకి ఒక కప్పు సేమియా వేసుకుని దోరగా వేయించుకోవాలన్నమాట. రెండు మూడు నిమిషాల పాటు ఈ సేమియా అంతా కూడా కలర్ చేంజ్ అవ్వాలండి. ఈ నూనె ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట సేమియా వేయించేటప్పుడు. సేమియాని ఇలా బాగా ఎర్రగా వేపుకున్న తర్వాత ఇందులోకి మూడు లేదా నాలుగు కప్పుల నీళ్ళు పోసేసి సేమియాని ఉడికించుకోవాలండి. ఒక కప్పు తీసుకున్నాం కదా, సో ఫ్రీగా ఉడికించుకోవాలన్నమాట. మూడు నాలుగు కప్పులు వేసి ఇప్పుడు మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఈ వాటర్లో కొద్దిగా సాల్ట్ కూడా వేయండి, సేమియా కూడా కొంచెం పడుతుంది. సేమియాని ఇలా మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది అనమాట. మనకి పొడి పొడిగా రావాలి కాబట్టి ఇలా ఉడికిస్తే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆపి ఈ సేమియానంతా కూడా మనము ఇలా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా కూడా వంపేసి మరలా పైన ఫ్రెష్ వాటర్ రెండు మూడు సార్లు పోయండి. ఇలా చేయడం వల్ల సేమియా అనేది అతుక్కోకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది. దీన్ని పక్కన పెట్టుకోండి, వాటర్ అంతా కూడా దిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇందులోకి కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు సేమియాకి మూడు కోడిగుడ్లు తీసుకుంటున్నానండి. ఇన్నే తీసుకోవాలని ఏం లేదు, రెండైనా కూడా వేసుకోవచ్చు. మూడు వేసుకుంటే బాగుంటుందండి, ఎక్కువ తగులుతూ చాలా బాగుంటుంది అనమాట పిల్లలు ఇష్టంగా తినడానికి. సో ఇప్పుడు మనం ఎగ్నంతా కూడా ఇలాగ వేయించుకోవాలన్నమాట రెండు మూడు నిమిషాల పాటు. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా కారం వేసుకోండి, సరిపోతుంది. లేదా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసి మరొక నిమిషం పాటు వేపి పక్కకు తీసేసుకోండి. ఎగ్నంతా కూడా బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు ఇదే కడాయిలోకి మరి కొద్దిగా నూనె వేసుకోవాలి. One and half tablespoon oil వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా వెజిటబుల్స్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి. ముందుగా అయితే సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసుకోవాలి. రెండు మూడు తీసుకొని సన్నగా తరిగి వేసుకోండి. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే బీన్స్, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. మనం తీసుకునే ఒక కప్ సేమియాకి తగినట్టుగా వేసుకోండి. కొంతమంది వెజ్జెస్ ఎక్కువగా ఇష్టపడరు, అలాంటి వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారా, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాము. మనకి ఈ వెజ్జెస్ అన్నీ కూడా బాగా వేగాలన్నమాట, దూరగా వేగాలి. ఆ తర్వాత మాత్రమే ఇందులోకి మనం ముందుగా ఉడికించి చలార్చి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనం ఆయిల్ వేసి వేయించి ఉడికించాం కాబట్టి ఎక్కడ కూడా అతుక్కోదండి, చాలా చక్కగా నూడిల్స్ లాగా వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, అలాగే కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూసి వేసుకోవాలండి ఉప్పు మాత్రం. ముందుగా సేమియాకి వేసాం కాబట్టి పట్టి ఉంటుంది. సో కొద్ది కొద్దిగా ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు సేమియాకి ఇవన్నీ కూడా పట్టే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట.
కలపడంలో మనం కర్రీ కలిపినట్టు కలపకూడదండి. సేమియాని మనం నూడిల్స్ కలిపేటప్పుడు ఎలా చేస్తామో అలా కలుపుకుంటే విరగకుండా బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇలా రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకున్న తర్వాత చివరగా ముందుగా వేయించుకున్నటువంటి ఎగ్ని వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఎగ్ సేమియా రెడీ అయిపోతుంది. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందన్నమాట. వేడివేడిగా తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిల్లల స్నాక్స్ బాక్స్లో కానీ లేదా లంచ్ బాక్స్గా కూడా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. క్విక్గా చేసి పెట్టవచ్చు అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. పెద్దలకు కూడా నచ్చుతుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.